ఇరవై నాలుగవ వార్డులో మనం జెండా కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అందరికీ కూడా తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ ఇంకొక విశిష్టత, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సుందర సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ ఉదయం కూడా రైతు బజార్లో కూడా మన అక్కడ రైతుల సమక్షంలో కూడా జన్మదినం జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా జరుపుకోవడం జరిగింది. ఇవాళ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా మండల వికారాబాద్ మండల అధ్యక్షుడు శివరాజ్ గారిని కోరుకుంటున్నాను.
ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా అందరికీ. సో ఈ తెలంగాణ విమోచన దినోత్సవానికి ప్రతిసారి లాగానే మనం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మండల శాఖ ఆధ్వర్యంలో మనము మా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జాతీయ జెండా ఎగరవేసి మనం అమరవీరులను స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సో ఈ కార్యక్రమానికి ఇంకా మన నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు కూడా ఈరోజు విశేషం. దానికి సంబంధించినటువంటి ఉదయం కేక్ కటింగ్ కానివ్వండి, తర్వాత అన్నదానం కార్యక్రమాలు చేసి ఈరోజు మనం ఈ ఇరవై నాలుగో వార్డు లోపల జెండా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా అక్కడ కౌన్సిలర్ గారిని.
భారత్ మాతా కీ.